ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనపై ఫుల్ ఫోకస్ పెట్టారు. ప్రక్షాళనలో తన మార్గ దిశగా అడుగులు వేస్తున్నారు. అన్ని విభాగాల్లో మార్పులు చేర్పులకు కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వ ప్రక్షాళన విషయంలో తన మార్క్ ఏంటో స్పష్టం చేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. తిరుమలకు వెళ్లినప్పుడు ప్రకటించినట్టుగా టీటీడీలో ప్రక్షాళన మొదలుపెట్టారు. ధర్మారెడ్డిని తప్పించి ఈవోగా సీనియర్ ఐఏఎస్ శ్యామలారావుకు పోస్టింగ్ ఇచ్చారు. ఇవాళ సీఎంఓ, సీఎస్, డీజీపీలతో సమావేశం కానున్నారు చంద్రబాబు. సమర్థులైన అధికారులు, నిబంధనల ప్రకారం పనిచేసే వారికి కీలక పోస్టులు ఇవ్వాలని నిర్ణయించారు. ఇక ycp తో అంటకాగిన వారిని, jagan కు ఏజెంట్లుగా పనిచేసిన వారిని దూరంగా పెట్టనున్నారు. ఐదు హామీలపై అమలుపై ప్రణాళికలో వేగంగా పనిచేయాలని ఉన్నతాధికారులకు చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పాలసీల ప్రకటనకు ముందే సమగ్ర కసరత్తు జరగాలన్నారు. నిర్ణయం వెలువడిన తర్వాత జాప్యం ఉండకూడదని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మా కరెస్పాండెంట్ రమేష్ పూర్తి సమాచారం అందిస్తారు. రమేష్, ప్రక్షాళనలో తన మార్క్ ఏ విధంగా చూపెట్టనున్నారు? అధికారులకు ఎటువంటి దిశానిర్దేశం చేస్తున్నారు?
శ్రీదేవి, tdp అధినేత చంద్రబాబు నాయుడు సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత పాలనలో తనదైన మార్పు చూపిస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి కీలక హామీలపైన ఇప్పటికే దృష్టి పెట్టారు. ఐదు కీలక అంశాలకు సంబంధించిన సంతకాలు కూడా చేశారు. ఇక పాలనలో ప్రక్షాళన మొదలుపెట్టినటువంటి tdp అధినేత చంద్రబాబు నాయుడు అధికార యంత్రాంగంలో కూడా భారీ మార్పులకు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఎవరైతే సమర్థవంతులు ఉన్నారో వారికి కీలక పోస్టింగ్లు ఇచ్చే దిశగా కార్యాచరణ కూడా రూపొందించే పనిలో ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఆ AP cm chandrababu నాయుడు అటు డీజీపీతోనూ అదేవిధంగా సిఎస్ తో కూడా సమావేశం కాబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో ఆ కీలక పోస్టింగ్లకు సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో కొంతమంది ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అప్పటి jagan ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. కావాలని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కూడా కొంతమంది అధికారులు చేశారు. అలాంటి వారిని దూరంగా ఉంచాలని చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే సమర్థులు ఉన్నారో వారిని సీఎంఓలో కానీ అదేవిధంగా ప్రభుత్వంలోని వివిధ కీలక శాఖలకు వాళ్లకు బాధ్యతలు అప్పగించే ఆలోచనలో కూడా cm chandrababu ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఈ రోజు సిఎస్ డీజీపీతో జరిగే సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే ఆ టీటీడీ ఈవోగా ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డిని ఆ పదవి నుంచి తప్పించారు. ఆయన స్థానంలో ఐఏఎస్ అధికారి శ్యామలరావుకి బాధ్యతలు అప్పగిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చింది మొదలు అటు ప్రజా సమస్యల పైన ఒకవైపు దృష్టి పెడుతూనే మరోవైపు పాలన పైన కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇక నుంచి ప్రతిరోజు కూడా సెక్రటేరియట్కి వెళ్ళ వెళ్ళడంతో పాటు పలు కీలక శాఖలకు సంబంధించిన సమీక్షలు నిర్వహించనున్నారు. అదే సందర్భంలో పార్టీ కూడా తగినంత సమయాన్ని ఇక నుంచి కేటాయించాలని చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం పార్టీ కేంద్ర కార్యాలయానికి కూడా వెళ్ళబోతూ ఉన్నారు. పార్టీకి సంబంధించిన నేతలు కార్యకర్తలతో కూడా సమావేశం కాబోతూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రోజు సాయంత్రం అటు మొదటిసారి పార్టీ కేంద్ర కేంద్ర కార్యాలయానికి వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా ఆ tdp అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటిలో పరుగులు పెట్టించే దిశగా కార్యాచరణ అయితే చంద్రబాబు రూపొందిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే సమర్థమైనటువంటి అధికారులకు కీలకమైన పోస్టింగ్లు ఇచ్చే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే అటు కొన్ని కీలక అంశాలకు సంబంధించి చంద్రబాబు దృష్టి సారించడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ లో పోలవరం అనేది అత్యంత కీలకమైన ప్రాజెక్టు. ఈ నేపథ్యంలో నిన్న పోలవరం పోలవరం ప్రాజెక్టుతో పాటు రాష్ట్రంలోని ఇతర సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు ఇరిగేషన్ శాఖ అధికారులతో సమావేశమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. సో మొత్తంగా పరిపాలనలో తనదైన మార్కు ఉండే దిశగా చంద్రబాబు అయితే ఆ, ప్రయత్నాలు మొదలు పెట్టారు. అందులో భాగంగానే ఈరోజు సీఎస్, అదేవిధంగా డీజీపీతో పాటు ఇతర కీలక అధికారులతో కూడా సమావేశం కాబోతూ ఉన్నారు. Sridevi.
Right Ramesh, thank you. పాలనకు సమయం ఇస్తూనే tdp కి సైతం టైం కేటాయించాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రెండు రోజుల పాటు చంద్రబాబు సచివాలయానికి వెళ్లారు. ఇవాళ తొలిసారిగా tdp కార్యాలయానికి అధినేత చంద్రబాబు నాయుడు వెళ్లనున్నారు. పాలన వ్యవహారాల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ పార్టీ కార్యకర్తలు, నాయకులకు సమయం ఇవ్వాలనుకుంటున్నారు. స్వయంగా పార్టీకి సమయం వెచ్చించడం ద్వారా ఇదే విధానాన్ని పాటించాలని ఎమ్మెల్యేలు, మంత్రులకు చంద్రబాబు మెసేజ్ ఇవ్వనున్నారు. రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత పాలనా వ్యవహారాల్లో పడి పార్టీకి చంద్రబాబు సమయం కేటాయించలేకపోయారు. ఈసారి నిర్దిష్ట సమయం పెట్టుకుని పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆలోచనలో ఆయన ఉన్నారు. పనిచేసిన వారికే పదవులు అనే విషయంలో కూడా స్పష్టతతో ఉన్నారు. ఇకపై కార్యకర్తలకు, నాయకులకు గౌరవం దక్కేలా తీసుకోవాల్సిన చర్యలపై tdp అధినేత చంద్రబాబు ఫుల్ ఫోకస్ పెట్టారు.
మా కరెస్పాండెంట్ వీరాస్వామి పూర్తి సమాచారం అందిస్తారు. వీరాస్వామి, రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి tdp లో కానీ లేకపోతే చంద్రబాబు నాయుడులో కానీ అసలు ఆ పాలనలో కానీ ఎలాంటి మార్కును చూపించబోతున్నారు? తరచూ ఆయన కార్యక్రమాలు ఈ విధంగా ఎలా ఉండబోతున్నాయి?
రాష్ట్రంలో tdp పార్టీ బలోపేతంపై సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టి పెట్టనున్నారు. ఈ నేపథ్యంలో గతంలో రెండు వేల పద్నాలుగులో పార్టీ మీద దృష్టి పెట్టలేదు, కేవలం కేవలం ప్రభుత్వం పరిపాలన గురించి, ప్రభు పరిపాలనా వ్యవస్థలో నుంచి అన్ని విభాగాలు కూడా అభివృద్ధి చెందే విధంగా, అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం సంక్షేమం వాటి మీద దృష్టి సారించిన పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టేసుకుని గతంలో పార్టీ కార్యకర్తలకు, పార్టీ నాయకులకు మాత్రం తన ఎక్కువగా ప్రతిఫలం ఆశించలేదు, పార్టీ కోసం చాలా కృషి చేశారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో కూడా మనం విజయం సాధించిన తర్వాత వారిని పట్టించుకున్న పరిస్థితి లేదు అనే ఒక సంకేతం మాత్రం వచ్చింది. ఈ నేపథ్యంలో కూడా ఎమ్మెల్యేలకి, మంత్రులకు కూడా ఒక సంకేతం కూడా పంపించనున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ బలోపేతం కూడా దృష్టి పెడితేనే మనం మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటుకి కృషి చేసిన అవుతారు. పార్టీని ఎంతో మంది కూడా కార్యకర్తలు కూడా తమ జైలుకి పరిస్థితి జైలుకి వెళ్ళిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం ఎన్నో శ్రమలు ప్రయాసాల గురించి మాత్రం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. గతంలో చూసుకుంటే చేసిన తప్పులు మరోసారి తప్పులు చేయకుండా మాత్రం ఆ పార్టీ బలోపేతం మీద కూడా దృష్టి సారించాలని చెప్పేసి ఈ రోజు మాత్రం ఒక సంకేతం పంపుతున్నారు. సాయంత్రం మాత్రం గతంలో చూసుకున్నట్టు మాత్రం ఏదైతే ఉందో పార్టీ కార్యక్రమాలకి ఎక్కువగా దృష్టి సారించలేదు, ప్రభుత్వం కార్యక్రమాలకి ఎక్కువగా దృష్టి సారించి ఎక్కువ సమయం కూడా వెచ్చించిన పరిస్థితి నెలకొంది. పార్టీ బలోపేతం కావాలి అంటే మాత్రం కార్యకర్తలు కూడా ఎంతో మంది పనిచేశారు కాబట్టి కార్యకర్తలు కూడా నూతన ఉత్తేజం వచ్చేందుకు మాత్రం వాటి మీద దృష్టి సారించేందుకు మాత్రం పార్టీ మాత్రం ఒక ఫోకస్ చేస్తుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. సాయంత్రం మాత్రం మొట్టమొదటిగా సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు సీఎం గా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత కూడా ఇదో మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలతో కూడా పార్టీ కార్యాలయ కార్యాలయానికి విచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఒక సంకేతం కూడా పంపిస్తున్నారు. ఎప్పటికప్పుడు మాత్రం కార్యకర్తలకి, అదేవిధంగా చూసుకుంటే మాత్రం నాయకులకి అందుబాటులో ఉండాలని ఒక సంకేతం కూడా పంపిస్తున్నారు. దీని మీద కూడా కసరత్తు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేపాటు అంతేకాకుండా ఇప్పుడు చూసుకున్నట్టయితే మాత్రం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో లాబింగ్ చేసిన వాళ్ళకి మాత్రం గతంలో చూసుకున్నట్టయితే లాబింగ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి పార్టీ పదవులు ఇచ్చారు. ఇప్పుడు మాత్రం లాబింగ్ చేసి లేదు. గతంలో చూసుకున్నట్టయితే మాత్రం ఏం చేశారు ఏంది అని చెప్పి వాళ్ళ పూర్తి డేటా తీసుకొచ్చేసి వాళ్ళ పదవులు కట్టబెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పి తెలుస్తోంది. ఇది విధంగా చూసుకున్నట్టు మాత్రం ఒక సంకేతం పంపిస్తున్నారు. ఎప్పటికప్పుడు పార్టీ బలోపేతం మీద కూడా దృష్టి సారించాలి. అదే విధంగా చూసుకున్నట్టు మాత్రం నారా లోకేష్ బాబు గతంలో పార్టీ కార్యకర్తలు ఎవరైతే చనిపోతే వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా ఆర్థిక సాయం, అదే విధంగా చూసుకున్నట్టు మాత్రం వాళ్ళకి విద్యా వైద్య అందించే విధంగా భరోసానిచ్చారు. వాటిని కూడా మళ్ళీ వెలికి తీసేసి మాత్రం అదే పునరాగీతంగా చూసుకున్నట్టు మాత్రం వాటన్నింటినీ మళ్ళీ తెర మీద తీసుకొచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఒక సంకేతం కూడా పంపించిన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
వీరాస్వామి వీరాస్వామి అంటే tdp పార్టీ ఆఫీస్కు తరచూ వెళ్లే కార్యక్రమాలు అండ్ పార్టీ కార్యకర్తలతో వాళ్ళ మధ్య సమన్వయంతో పాటు ఎన్నికల్లో ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు.
ఎవరైతే ఉన్నారో శ్రీదేవి,
ఈ నేపథ్యంలో ప్రజలతో మమేకమయ్యే షెడ్యూల్ ఏమైనా ఉందా దీంట్లో?
అంటే ప్రధానంగా చూసుకున్నట్టే శ్రీదేవి ఇప్పటికే ఇచ్చిన హామీలు మెలగా డిఎస్సి, అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం ఒక ఐదు హామీలు ఇచ్చేసిన ప్రధానంగా ఆ ఐదు హామీలు కూడా ఇప్పటికే ఫైల్ మీద కూడా సంతకం కూడా చేయడం జరిగింది. వీటన్నింటిని దృష్టిలో పెట్టేసుకోండి. ఏదైనా ప్రజలకు ఇచ్చిన హామీలు అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం ఎప్పుడు కూడా మన ప్రజల్లో ఉండాలి, పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం అన్ని జిల్లాల పర్యటనలు, అదేవిధంగా కొంతమంది ఇప్పటికే చూసుకున్నట్టు మాత్రం ఈవీఎం ధ్వంసం కేసులోను మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాని మీద గాయపడిన బాధితులు కూడా వాళ్ళందరూ పరామర్శించే దిశలో మాత్రం వాటన్నింటి కూడా ఒక కార్యాచరణ కమిటీ వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కమిటీ మాత్రం ఎప్పటికప్పుడు మాత్రం పార్టీ బలోపేతం కోసం, అదేవిధంగా పార్టీని అభివృద్ధి చేసే దృష్ట్యా మొత్తం ముందుకు అడుగులు వేసే రూపకల్పన చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ పార్టీ ఏదైతే ఉందో సీనియర్ నాయకులు అంటే నక్కా ఆనంద్ బాబు, అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం కొంతమంది దేవినేని ఉమా లాంటి నాయకులు కూడా ఇంతవరకు అవకాశం లభించలేదు. మంత్రి పదవుల్లో కూడా వాళ్ళకి పదవులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో కొత్త వారికి యువరక్తానికి ఏదైతే హోంమంత్రి అనిత లాంటి వాళ్ళకి కూడా పదవులు దక్కాయి కాబట్టి వీటన్నింటినీ సీనియర్లు మాత్రం ఆ విధంగా ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి. ఒక కమిటీ వేసేసి పార్టీ బలోపేతానికి మీకు దృష్టి సారించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక కమిటీ వేసే అవకాశాలు కూడా మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఆ కమిటీలో వీళ్ళందరూ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి నాయకులు కూడా వీళ్ళందరినీ కూడా ఆ కమిటీలో చేర్చి పార్టీ బలోపేతంగా దృష్టిగా అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో ycp నాయకుల గురించి గతంలో ప్రభుత్వ హయాంలో కూడా దాడులు పాల్పడ్డారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరం కూడా పరామర్శించింది ఇప్పటికే నారా భువనేశ్వరి. ఈ నేపథ్యంలో ఎవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం, అదేవిధంగా అన్ని విధాల భరోసా ఇచ్చే విధంగా మాత్రం ఈ కమిటీ అడుగులు ముందుకు వేసే అవకాశం కూడా ఉంది. దీనికి రూపకల్పన చేస్తారు. ఈ విధంగా ప్రణాళికను మాత్రం ఒకటి వన్ బై వన్ చెక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. నారా చంద్రబాబు నాయుడు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఒక సంకేతం పంపించనున్నారు శ్రీదేవి.
కానీ వీరస్వామి, అంటే ఇప్పుడు మంత్రి పదవులు దక్కని వారికి ఇలాంటి పదవులు ఇస్తే వాళ్ళు నిజంగా అవి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? ఎందుకంటే tdp అధిష్టానం మీద కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి కదా.
అంటే ప్రధానంగా చూసుకున్నట్టు మాత్రం మీకు అన్ని విధాల భరోసా కల్పిస్తాను, అన్ని విధాలుగా పార్టీ అండగా ఉంటుంది. ఇదే విధంగా చూసుకున్నట్టు మాత్రం గతంలో కూడా మీరు కొత్త వారికి మనం చోటు ఇస్తున్నాం కాబట్టి మీకు ఆ దానికి తగ్గ గౌరవం ప్రతిఫలంగా ఇచ్చే విధంగా మాత్రం గౌరవం ఏమాత్రం తగ్గని విధంగా మీకు చోటు కల్పిస్తానని చెప్పేసి ఇప్పటికే అసంతృప్తి కొంతమంది రగులుతున్నారు. దీని నేపథ్యంలో చూసుకున్నట్టు మాత్రం bjp కి సంబంధించిన కూడా సత్యకుమార్ యాదవ్, అదే విధంగా చూసుకున్నట్టు మాత్రం bjp కి కొంతమందికి కూడా పదవులు లభించాయి. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టు మాత్రం పాత వారికి మమ్మల్ని పట్టించుకోవట్లేదని అసంతృప్తులు రగిల్చిన తర్వాత మాత్రం అసంతృప్తుల పర్వం కొనసాగిన తర్వాత వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమస్యలు పరిష్కరించే దిశగా మాత్రం పార్టీ బలోపేతం అయితేనే party ఉంటుంది, ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది.
Right
కాబట్టి మీరందరూ కూడా అసంతృప్తి ఏమొద్దు, మీకు అందరికీ గౌరవం దక్కే విధంగా మాత్రం మీకు చోటు కల్పిస్తారని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు చెప్పకనే చెప్పేసారి పరిస్థితి నెలకొంది. వీటన్నిటికి ఫుల్ స్టాప్ పడింది ఇప్పటికే.
right
వీటన్నింటికి ఎవరైతే మాత్రం అసంతృప్తి ఉన్నారో వారందరికీ కూడా బుజ్జగించే పనిలో పడింది tdp అధిష్టానం.
right Veeraswamy, thank you.